ఈరోజు మనం గణేశుడికి సంబంధించిన రెండు చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఒకటి, ఓం గం గణపతయే నమః మంత్రం అర్థం. రెండవది, గణేశుడి వాహనం ఎలుక ఎందుకు? చివరి వరకు చూడండి, చాలా లోతైన అర్థం తెలుస్తుంది. ఓం గం గణపతయే నమః. ఇది గణేశుడి అత్యంత శక్తివంతమైన మంత్రం. ఓం అంటే సృష్టి యొక్క మూలధ్వని. గం అనే బీజాక్షరం భూమి తత్వాన్ని సూచిస్తుంది. అంటే స్థిరత్వం మరియు బలము. గణపతయే అంటే గణాలకి అధిపతి అయిన గణేశుడు. నమః అంటే సంపూర్ణంగా శరణాగతి. ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే మనలోని భయం, సందేహం తొలగి మనసుకు శాంతి కలుగుతుంది. ప్రతి కొత్త పని మొదలు పెట్టే ముందు ఈ మంత్రం జపించడం వల్ల విఘ్నాలు తొలగిపోతాయని నమ్మకం. ఇప్పుడు మనం గణేశుడి వాహనం ఎందుకు ఎలుకనే తెలుసుకోవాలి. ఎలుక చాలా చిన్నదైనా ఎక్కడికైనా ప్రవేశించగలదు. అది మనలోని కోరికలను సూచిస్తుంది. గణేశుడు ఎలుకపై కూర్చోవడం అంటే మన కోరికలను మన బుద్ధితో నియంత్రించాలి. ఎలుక చీకటిలో కూడా దారి వెతుక్కుంటుంది. అదే విధంగా గణేశుడు మన జీవితంలో చీకటి సమయంలోనూ మార్గం చూపుతాడు. అందుకే గణేశుడి వాహనం ఎలుక. ఇది లోతైన తత్వాన్ని సూచిస్తుంది.